హాయ్ అండి. సో ముందుగా లైక్ చేయండి, లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో దీపావళి సౌండ్లు ఎలా ఉన్నాయి? బిగ్ బాస్ హౌస్ నామినేషన్లో టపాసులు భయంకరంగా పేలుతున్నాయా? ఇంతకీ తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రోమోలో సో Tanuja విజిల్ సౌండ్కి క్లాప్స్ పడ్డాయా? రీసౌండ్ బాగా వచ్చిందా? బాగుంది. లాస్ట్ కిక్ మంది, ఆ పంచ మంది అయితే ఆ కిక్కే వేరప్ప. సో హైలైట్గా ఉంది. ఎవరి ఎవరి వెర్షన్స్ వాళ్ళు బాగున్నాయి, ఎవ్వరు తగ్గట్లా ఇచ్చి పడేస్తున్నారు. ఆ హావభావాలతో రక్తి కట్టిస్తున్నారు, ఎక్స్ప్రెషన్ చించేస్తున్నారు, సౌండ్తో మనకి చెవులు తుప్పు వదిలిస్తున్నారు. అలానే నువ్వా నేనా అన్న పోటీగా పాయింట్ టు పాయింట్ కూడా మాట్లాడుతున్నారు. ఇటుపక్క ఫస్ట్ మనం ఆ మాట వెళ్ళే కొద్దీ ఆ మాట అన్న తర్వాత అంటే వాళ్ళ గురించి మాట్లాడే ముందు కళ్యాణ్ అను సాయి గురించి కూడా మాట్లాడుకుందాం. సో గట్టిగానే చెప్తాడు అన్నమాట, నాకు నువ్వు నామినేషన్స్కి అక్కర్లేదు, నాకు ఇమ్యూనిటీ అక్కర్లేదు అని చెప్పావన్న పాయింట్ మీద వేస్తే కళ్యాణ్ చాలా క్లియర్ చెప్తాడు, నేను నిన్ను పట్టుకుంటే అవుట్ అవ్వను అవుట్ అవ్వను అన్న తెలిసిన తర్వాత మరి నేనేం చేయాలి? కరెక్ట్గానే చెప్పినట్టున్నాడు. అడ్వాంటేజ్ ఎవరికి రాకూడదనే కోరుకుంటాను, తప్పేముంది దానిలో, నో డౌట్. కాంపిటేటర్గా ఫీల్ అవుతున్నారు. నిన్నగాక మొన్న వచ్చిన వీళ్ళే వాళ్ళని బయటికి పంపించాలని తాపత్రయపడుతూ ఉంటే మరి ఇంతకాలం పడ్డ కష్టం ఉన్న వాళ్ళు కన్ఫామ్గా ఆట చూసిన వాళ్ళని బయటికి పంపించాలని కూడా తప్పేం లేదు. వాళ్ళకు ఉన్న అడ్వాంటేజ్ని తీసే టైంలో ముందే ఉంటారు, అందులో పెద్ద నాకేం తప్పు అనిపించలేదు మేబీ, ఎందుకంటే అది ఆటపరంగానే చూసాడే తప్ప వ్యక్తిపరంగా చూడలేదు కదా. ఏదైనా ఉంటే తడపెడు తెచ్చుకుందాం, గేమ్ ఆడుకుందాం, మన సత్తా మనం ప్రూవ్ చేసుకుందాం, ముందుకెళ్దాం. మీ వెర్షన్ బాగానే ఉందనిపించింది. ఇక రానే వద్దాం మళ్ళీ రమ్య వెర్స్ ఇటు పక్కకు వచ్చేసరికి Tanuja. సో గట్టిగానే ఇచ్చిపడేసినట్టుంది Tanuja మాత్రం చాలా క్లియర్గా. సో ఎలాంటి అంటే ఎవరికో చిచ్చు పెట్టేసి ఎక్కడో చోట ఇచ్చేయాలని వచ్చావా నువ్వు, నీ ఆలోచన ఏంటి అసలు, అలానే నీ మన చాలా క్లియర్గానే స్ట్రైట్ ఫార్వర్డ్గానే, ఎందుకంటే తను ఏమైతే చూసిందో నాకు సార్ ఏవైతే చూపించారో చాలా పర్ఫెక్ట్గానే చాలా క్లియర్గానే తన ఇంటెన్షన్ని క్లియర్గా చెప్పేసింది. అంటే ఇక్కడ ఏదో ఎవరికో ఇది చిచ్చు పెట్టాలి, ఎవరినో విడదీయాలి, ఎవరినో బ్యాడ్ చేయాలి, వీళ్ళ గురించి బయట కొంత నెగిటివ్ చేయాలి అన్న ఒక ఆలోచనతోనే ప్రీ డిటర్మినేషన్తోనే నువ్వు వాళ్ళకు నువ్వు దీనిలోకి వచ్చావు. సో నీ ఆలోచన అర్థమవుతుంది, నిన్ను నీ నీకు నువ్వు చూసుకో ఒకసారి, అలా నీ మాటలు నువ్వు సరిగా సరి చూసుకో అన్నట్టుగానే గట్టిగా స్ట్రైట్ ఫార్వర్డ్గానే చేసింది. అక్కడ అక్కడ కూడా తగ్గలేదు, ఎక్కడ రమ్య కూడా తగ్గలే, ఇచ్చిపడేసిందనే చెప్పాలి. ఇచ్చిపడేయటం అంటే భయపడలేదు, డిఫెన్స్లోకి వెళ్ళలేదు. సో నేను నీలాగా బాండింగ్ పెట్టుకోవడానికి రాలేదు, నేను నీలాంటి ఫేక్ అమ్మాయిని కాదు, ఫేక్ పిల్లని కానంగానే నువ్వు నీ నాలా నువ్వు ఉండలేవు అని చెప్పేసి వెంటనే రిటర్న్ కౌంటర్ ఇస్తుంది అనమాట. ఒకళ్ళు వెళ్ళిపోతే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు వెళ్ళిపోతే ఒకళ్ళు, అంటే బాండింగ్స్ అనేవి ఎలా చేంజ్ చేస్తున్నావు నువ్వు అన్న విషయాన్ని కూడా అసలు స్ట్రైట్ ఫార్వర్డ్గానే తన మీదకి ఎక్కేసింది. తర్వాత అసలైన కౌంటర్ అక్కడ స్టార్ట్ అయింది. తను చాలా పర్ఫెక్ట్గా పట్టేసుకుంది పాయింట్ని. ఆ వీడియోలో ఏదైతే అన్నారో రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, ఆ ఒక క్లాప్స్లోనే మాధురి, అట్లానే ఇటు పక్కకు వచ్చేసరికి రమ్య వీళ్ళిద్దరు మాటల్ని క్లియర్గా ఆ ఒక్క మాటలో ఇద్దరికి కౌంటర్ వేసేసింది. ఇక్కడే చాలా స్మార్ట్గా బిహేవ్ చేసింది Tanuja. సో తను చెప్పాల్సిన విషయాన్ని సూటిగా ఎవరికి తగలాలో వాళ్ళకి తగిలేటట్లుగా అది రమ్య అలానే మాధురి ఇద్దరు కూర్చొని సంభాషించడం అది నాకు చూపించారు అన్నది ఒక చాలా క్లారిటీగా తను చెప్పకనే చెప్పేసింది. అలానే రెండు చేతులు కలిస్తేనే కదా సౌండ్ వస్తుంది, ఇది అంతకన్నా ఎక్కువ సౌండ్ వస్తుంది అని చెప్పేసి విజిల్ వేయటం కూడా నేర్చుకుంది. విజిల్ ఆల్రెడీ వచ్చే ఉంటుంది అనుకుంటా. పక్కన మాధురి గారు షాక్ అయ్యారు. ఇంతకేమంటారు, విజిల్ సౌండ్కి క్లాప్స్ పడ్డాయా? సౌండ్ రీసౌండ్ వచ్చేసిందా? కౌంటర్కి ఎన్కౌంటర్ ఎలా ఉంది? ఇద్దరు పాయింట్స్ బాగానే బాగుంది, టగ్ ఆఫ్ వార్ అనిపించింది, నో డౌట్. ఇక్కడ ఎవరి పాయింట్ ఎవరిది రైట్ అనేది మనం డీటెయిల్డ్గా తీసుకోవాలి. ఒకటి మాత్రం పక్కా, మనం అయితే ఎప్పుడు చెప్తూనే చెప్తూ ఉంటాను, ఆటని ఆటలా ఆడాలి, అలానే తప్ప అవతల యొక్క వ్యక్తుల క్యారెక్టర్ని మాత్రం మన నోట్లో నుంచి మాత్రం జారే ప్రయత్నం చేయకూడదు. ఆ తప్పు చేయకనే చేసింది అలానే రమ్య. అలానే రమ్య ఏ బాండింగ్స్ అయితే వద్దనుకుంటుందో, ఏ బాండింగ్స్ మీద అయితే ఎలిగేషన్ చేస్తుందో, ఏ బాండింగ్ అయితే తప్పు అంటుందో, ఏ బాండింగ్ చూసి తనని జడ్జి చేస్తుందో, మరి అదే బాండింగ్ని చిన్నగా సూచాయిగా అదే క్రష్ పేరుతోనో ఫ్రెండ్షిప్ పేరుతోనో ఇంకొక చోట కూడా మరి రమ్య అదే చేస్తుంది కదా. సో అక్కడ అవకాశం ఇవ్వకూడదు. మనం ఒక పాయింట్ మాట్లాడేటప్పుడు మనల్ని మళ్ళీ వేలుతో చూపిస్తారు, మనం ఒక ఫింగర్ చూపిస్తే వెంటనే మన మీద కూడా చాలా వేలు చూపిస్తాయి, వాళ్ళకి దొరకకూడదు. ఇక్కడ అదే చిన్న ప్రయత్నం చేసింది, మ్యానిపులేషన్ చేస్తూనే ఉంది మిగతా రిలేషన్స్లో, అది బయటికి ప్రొటెక్ట్ అయ్యింది. అలాంటప్పుడు మరి ఇలాంటి ఎలిగేషన్స్ చేసినప్పుడు ముఖ్యంగా ఆడపిల్ల ఆడపిల్ల కాబట్టి ఇంకొక ఆడపిల్లకు జడ్జి చేసేటప్పుడు చాలా ఆ మాట అనకుండా ఉండాల్సింది. తను ఇంకొక విధంగా చెప్పినా బాగుండేది, లేదా డైరెక్ట్గా అమ్మాయిగా చెప్పినా బాగుండేది, లేదా డైరెక్ట్గా అతను చెప్పినా బాగుండేది. ఎక్కడో బయట ఒపీనియన్ చూసి ఆడియన్స్ అనుకుంటున్నారని చెప్పేసి స్టేట్మెంట్ పాస్ చేయడం కాదు కదా. నువ్వు హౌస్లోకి వెళ్ళావు, అది వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గరగా చూడాలి, చూసే ప్రయత్నం చేయాలి, ఇది కరెక్టా కాదా, వాళ్ళ మధ్య ఏం జరుగుతుంది అసలు అన్నది. నువ్వు జస్ట్ సూచాయిగా దూరం నుంచే చూస్తున్నావు, నువ్వు ఆల్రెడీగా అదే యాంగిల్ అదే ఆలోచనలో పెట్టుకొని వచ్చావు కాబట్టి ఆడియన్స్ బయట ఏమనుకుంటున్నారు, లేకపోతే కొన్ని ఎపిసోడ్ చూసో లేకపోతే ఏదైతే ప్రొట్రే అయిందో అది మైండ్లో పెట్టుకొని వచ్చినప్పుడు మరి కన్ఫర్మ్గా మన కంటికి కనపడేది అదే కనపడుతుంది. అది నిజమా కాదా అని ఎప్పుడు తెలుస్తుంది? ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి కదా, ఆ వ్యక్తితో మాట్లాడాలి కదా, వాళ్ళని వాళ్ళ దగ్గరగా చూడాలి కదా, అప్పుడు కదా వాళ్ళ దర్శనం తెలుసాయి. అప్పుడు కూడా నిజంగా నీకు అదే ఫీలింగ్ కనిపితే అప్పుడు ఇంకో విధంగా, అంటే ఇలాంటి రాంగ్ స్టేట్మెంట్స్, ఇలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేయకుండా ఇంకొద్ది మెచ్యూర్డ్గా చేసి ఉన్నట్టయితే అసలు ఆ పాయింట్కి వాల్యూ ఉండేది. అయినా రమ్య ఎక్కడ తగ్గలేదు, తను ఏదైతే అనుకుందో, తను ఏదైతే మైండ్లో పెట్టుకుందో, తను ఏదైతే నమ్మిందో అది చాలా గట్టిగానే డెలివరీ చేసింది, నో డౌట్. దానికి తగ్గట్టుగానే Tanuja కూడా ఎక్కడ తగ్గలేదు. ఎందుకంటే Tanuja హర్ట్ అయింది, ఆ స్టేట్మెంట్ చాలా చాలా రాంగ్గా ఫీల్ అయింది, తనకి ఇచ్చిపడాలనుకుంది, ఇచ్చిపడేసింది. మొత్తానికి పంచ డైలాగులతో రక్తి కట్టించింది Tanuja. హావభావాలతో రమ్య కూడా చాలా బ్రహ్మాండంగా ఎపిసోడ్కి ఒక రేంజ్ తీసుకొచ్చారు ఇద్దరు. ఇప్పుడు అసలైన డిబేట్ బయట జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇద్దరిని ఆల్రెడీగా ఇప్పటికి చెప్పాను మీకు, ఇలాంటి డిబేట్స్ జరిగినప్పుడు ఇద్దరికి కొంత పాజిటివ్ ఉంటుంది, కొంత నెగిటివ్ ఉంటుంది. కారణం ఏంటంటే ఆడియన్స్ అందరూ రెండు భాగాలుగా విడిపోతారు. ఒకళ్ళకి కన్ఫర్మ్గా ఆ రమ్య చెప్పిన మాటలు నిజమే కదా, తనుజాలో ఇది ఉన్నది మనం చూస్తున్నామని తనుజాకి తనుజాకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అలానే ఇటు పక్క తనుజాకి సపోర్ట్ చేసే వాళ్ళు కన్ కన్ఫర్మ్గా రమ్యలో ఒక నెగిటివ్ చూస్తారన్నమాట. ఈ వర్గం ఎటు ఎక్కడ ఎవరు ఎక్కువ ఉన్నారన్నది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఎవరు ట్రూ ఎవరిది అంటే నేను క్లియర్గా చెప్తాను. ఇద్దరిలోనూ ఫ్లాస్ ఉన్నాయి, ఇద్దరిలోనూ పాజిటివ్స్ ఉన్నాయి. ఆట చూసే వెళ్ళిన వాళ్ళకి కన్ఫామ్గా ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, కానీ ఆ అడ్వాంటేజ్తో అవతల వ్యక్తి ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆట చూడకూడదు. అక్కడికి వెళ్ళి నువ్వు అర్థం చేసుకొని నీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి. ఎంతసేపటికి ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనో లేకపోతే బయట ఆడియన్స్ దృష్టిలో పెట్టుకొని ఆట ఆడకూడదు. అలానే మనము ఏ పాయింట్ అయితే ఎలిగేషన్ చేస్తున్నామో అదే తప్పు మనం చేయకూడదు. ఒక ఇండివిజువల్ గేమర్లా ఉండాలన్నమాట. అక్కడ కొంత ఎక్కడో తడబడుతుంది రమ్య. రమ్య స్టేట్మెంట్స్ అనేవి కన్ఫర్మ్గా కొంత తనకి నెగిటివ్ తెచ్చిపెడుతున్నాయి. అలా అని చెప్పేసి పాజిటివ్ రాలేదని చెప్పను. కన్ఫర్మ్గా తనుజాకి యాంటీగా ఉండే వాళ్ళందరినీ కూడా క్లియర్గా తన వైపు తిప్పుకోగలుగుతుంది ఈ డిబేట్ ద్వారా. ఇదే మేబీ రమ్య స్ట్రాటజీ అయి ఉండొచ్చు. ఎందుకంటే తనుజాని ఎదుర్కోవాలంటే కన్ఫర్మ్గా తనుజాకి ఎదిరించే వాళ్ళు, తనుజాకి ఆపోజిట్గా తనుజాని నెగిటివ్ చేసి Tanuja మీద ఒక నెగిటివ్ అభిప్రాయం కలిగిన వాళ్ళని అట్రాక్ట్ చేయాలి. ఆ విషయంలో ఎంతో కొంత క్లియర్గానే గట్టిగానే రమ్య ట్రై చేస్తుంది. ఇక్కడ తనుజాకు వచ్చేసరికి తన ఇమేజ్ని పెంచుకుంటూ ఉండాలి, టిట్ ఫర్ టాట్ ఇవ్వాలి. ఎక్కడనే తనకి తాను డిఫెండ్ చేసుకునే క్రమంలో తన స్ట్రాంగ్ అని తన ఫ్యాన్ బేస్ని పెంచుకుంటూ వెళ్ళాలి. కానీ ఈ పెంచుకునే క్రమంలోనే సో వాళ్ళు చెప్పిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా ఆలోచించాలి కూడా. సో అది బయటికి ఎలా వెళ్ళదు, నెగిటివ్గా వెళ్తుంది కాబట్టి ఆ విషయంలో తను చెప్పిన పాయింట్లో నిజాయితీని అంటే అది ఎలా ప్రొటెక్ట్ అవుతుందన్న దాన్ని కూడా మనసులో పెట్టుకుని ఆడాలి. లేకపోతే కన్ఫామ్గా తన వర్గాన్ని, తన ఎనిమీస్ని, తన సత్తునే తను నెగిటివ్ చేసుకునే వాళ్ళ సంఖ్య కూడా పెంచుకుంటూ వెళ్ళకూడదు. ఇది చాలా చాలా ప్రమాదం ఇక్కడ. సో చూద్దాం మరి ఏం జరగబోతుందో. ఇక తర్వాత సంజనా గారు అను దివ్య, అఫ్ కోర్స్ సంజనా గారు చాలా క్లియర్ అని చెప్పేస్తారు, టూ పాయింట్ టూ శ్రీజ అని చెప్పేసి. కానీ ఎక్కడో సంజనా గారు ఇంకా నీ వల్లే అది వెళ్ళిపోయారు అనగానే టిట్ ఫర్ టాట్ దివ్య చాలా క్లియర్గా ఏమనంటే నువ్వు మీరు ఎలిమినేట్ చేశారు, తను నామినేట్ అయ్యారు, సో అతను ఎలిమినేట్ అయ్యారు, అది క్లియర్. అది ఆ పాయింట్కి కరెక్ట్ కౌంటర్ అనిపించింది. అలానే తను వచ్చిన తర్వాత కన్ఫర్మ్గా డౌన్ఫాల్ అయ్యిందన్న విషయం కూడా అందరూ ఒప్పుకోవాల్సిందే. కానీ అది వాళ్ళ బాండింగ్ అది ఎమోషనల్గా జెన్యున్గా ఉండుండొచ్చు కాబట్టి మనం దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మేబీ అలా జరిగింది అది. అలానే ఇక్కడికి వచ్చేసరికి సీజా టూ పాయింట్ జీరో నువ్వు అంటే మాటల మాటలను చూసి అనేసరికి క్లియర్ క్లియర్ ఇంకో కౌంటర్ ఇచ్చింది, నా పేరు దివ్య గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి. వీళ్ళ మధ్య కొంత వెర్బల్ వారు బాగానే ఉంది. ఎక్కడ నీ పేరు గుర్తుపెట్టుకోవాల్సిన పేరు కాదులే అని ఎక్కడ తన సంజన కూడా తగ్గరు, ఎక్కడ అస్సలు సమస్య లేదు దానిలో. పాటకి మాట సమాధానం చెప్తారు. సేమ్ అటుపక్క దివ్య కూడా ఎక్కడ తొనకదు, బెదరదు, అదరదు. సో చాలా క్లియర్గా నుంచోని మాటకి మాట సమాధానం చెప్పింది, బాగుంది. ఇంకా డీటెయిల్గా చూస్తే మనకు అర్థం కాదు. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.